రేపే చివరి శ్రావణ సోమవారం. దీపంలో ఇది ఒక్కటి వేసి సాయంత్రం 7 లోపు వెలిగిస్తే చాలు. ఒక్క గంటలో మీ జాతకం మారి ఇంట్లోకి డబ్బు వస్తూనే ఉంటుంది. ఇక పట్టిందల్లా బంగారమే. రేపే చివరి శ్రావణ సోమవారము ఎంతో పవిత్రమైనటువంటి రోజు, పరమేశ్వరునికి ఎంతో ప్రీతికరమైనటువంటి రోజు. కాబట్టి రేపు మీరు పరమేశ్వరుని ముందు దీపం వెలిగించినప్పుడు దీపంలో ఇది ఒక్కటి వేస్తే చాలు, డబ్బు అనేది వరదల మీ ఇంటి లోపలికి వచ్చి చేరుతుంది. అంటే మూసుకుపోయినటువంటి ధనద్వారాలన్నీ కూడా తెరుచుకొని నాలుగు దిక్కుల నుంచి ధనం దూసుకురావడానికి, మీ కోరిన కోరికలన్నీ కూడా తీరడానికి ఈ చిన్న పరిహారం అనేది ఎంతో అద్భుతంగా సిద్ధిస్తుంది. అలాగే ఈ video చూసే ముందు ఓం నమః శివాయ అని ఒక చిన్న కామెంట్ చెయ్యండి. శ్రావణ మాసం అంటే పరమేశ్వరునికి ఎంతో ఇష్టమైనటువంటి మాసం. అందులో రేపే చివరి శ్రావణ సోమవారం రోజు మీరు దీపంలో ఇది వేసి వెలిగించడం వలన మీ యొక్క ఏ కోరికలు అయితే ఉన్నాయో అవన్నీ కూడా ఆ పరమేశ్వరుని యొక్క అనుగ్రహంతో తప్పకుండా నెరవేరుతాయి. చాలా శక్తివంతంగా ఆ దీపం అనేది మీ యొక్క తలరాతనే మార్చడానికి ఉపయోగపడుతుంది. కాబట్టి చక్కగా చాలా సింపుల్గా ఇలా చెయ్యండి. రేపు మనకి చివరి శ్రావణ సోమవారము ఎంతో శక్తివంతమైనటువంటి రోజు. మనకు పరమేశ్వరుడు సముద్రం యొక్క మథనంలో వెలువడినటువంటి హాలాహలాన్ని శ్రావణ మాసంలో సేవించి నీలకంఠుడుగా మారాడని చెప్పి పురాణాలు చెబుతూ ఉన్నాయి. అంతటి విశిష్టమైనటువంటి మాసం కాబట్టి ఈ శ్రావణ మాసం అంటే పరమేశ్వరునికి ఎంతో ప్రీతికరం. రేపు చివరి శ్రావణ సోమవారం నాడు ఇంట్లో శివపార్వతుల యొక్క పటం ముందు మీరు ఇలా దీపం వెలిగించడం వలన మీ యొక్క కోరిన కోరికలన్నీ కూడా తప్పకుండా నెరవేరుతాయి. అలాగే రేపు చివరి శ్రవణ సోమవారం రోజున మీరు శివాలయానికి వెళ్ళి అక్కడ శివునికి అభిషేకం చెయ్యండి. అంటే శివలింగం దగ్గర ఒక చెంబుడు నీటితో మీరు అభిషేకం చేసినా సరే ఆ శివయ్య ఎంతో పొంగిపోతాడు. మీ యొక్క కోరిన కోరికలన్నీ కూడా తప్పకుండా నెరవేర్చేలాగా చేస్తాడు. ఎందుకంటే శివుడు అభిషేక ప్రియుడు. కాబట్టి శివుడికి మన శక్తికి తగ్గట్లుగా అంటే పాలతో అభిషేకం చేయవచ్చు, అలాగే తేనెతో చేయవచ్చు. మీకు ఏమీ శక్తి లేదు అనుకోండి, కనీసం ఒక చెంబుడి నీటితోనైనా సరే అభిషేకం చేస్తే ఎంతగానో పొంగిపోయి మీ యొక్క కోరినటువంటి కోరికలన్నీ కూడా తీరుస్తాడని చెప్పి మనకు శాస్త్రాల్లో చెప్పడం అనేది జరిగింది. కాబట్టి చక్కగా ఇలా చేసేయండి. అలాగే మనకి మరుసటి రోజు శ్రావణ మంగళవారాల్లో ఎక్కువగా ఏంటంటే గౌరీదేవిని పూజిస్తూ ఉంటారు. శ్రావణ మంగళవారాల్లో ఇట్లా గౌరీదేవిని పూజించే ముందు ఈ సోమవారం రోజున చివరి శ్రావణ సోమవారం రోజు శివుడిని పూజించడం వలన మీకు గ్రహ దోషాలు ఏదైనా ఉన్నా కూడా తొలగిపోయి మీకు అన్ని సమస్యలన్నీ తీరడానికి ఈ పరిహారం అనేది చాలా బాగా ఉపయోగపడుతుంది. కాబట్టి చక్కగా ఉదయాన్నే నిద్రలేచి రేపు శ్రావణ చివరి సోమవారం చాలా శక్తివంతమైనటువంటి రోజుగా చెప్పుకోవచ్చు. మీరు రేపు సోమవారం రోజున దీపంలో ఇలా వేసుకొని వెలిగించుకోవడం వలన మీ యొక్క ప్రతి కష్టము తీరుతుంది. ఇంటి పరంగా కూడా బాగా కలిసి వస్తుంది. మీ సమస్యలన్నింటినీ కూడా తొలగించుకోవడానికి ఈ పరిహారం చాలా బాగా పనిచేస్తుంది. అలాగే మీరు ఊహించని శుభకార్యాలు కూడా మీ చేతులతో జరిపించడానికి ఇది బాగా సిద్ధిస్తుంది. చక్కగా ఉదయాన్నే లేచి ఇంటిని వాకిలిని శుభ్రం చేసుకోవడము, గుమ్మం బయట చక్కగా ముగ్గు వేసుకోవడము, కుంకుమ పసుపులు చల్లుకోవడము, అలాగే ఇంటి లోపల కూడా కాస్తంత నీటిలో రాళ్ల ఉప్పును వేసుకొని ఇల్లంతా కూడా శుభ్రంగా తుడుచుకోవడము, గడపకు పసుపు రాసుకోవడము, కుంకుమ బొట్లు పెట్టుకోండి. తర్వాత చక్కగా తలస్నానం చేసి మీరు దీపారాధన చేసుకోండి. ఇంట్లో కూడా కాస్తంత పసుపు నీటిని చల్లుకోవడం వలన ఏదైనా దోషాలు, ఏదైనా కంటికి కనిపించని నకారాత్మక శక్తులు ఉన్నా కూడా తొలగిపోతాయి. ముఖ్యంగా పరమేశ్వరుడు సముద్ర మథనంలో వెలువడినటువంటి హాలాహలాన్ని ఈ శ్రవణ మాసంలోనే సేవించాడు అని చెప్పి మనకు శాస్త్రాలు చెబుతున్నాయి. అలా ఆలాహలాన్ని శ్రావణ మాసంలో సేవించి నీలకంఠుడుగా కూడా మారాడని చెప్పి పురాణాలు చెబుతున్నాయి. అందుకే శ్రావణ సోమవారం అంటే, శ్రావణ మాసం అంటే పరమేశ్వరుడికి ఎంతో ప్రీతికరం. కాబట్టి రేపు చివరి సోమవారం చేసేటటువంటి ఏ పూజ అయినా, ఏ వ్రతమైనా, ఏది చేసినా తప్పకుండా ఆ పరమేశ్వరునికి చెందుతాయి. దీపం ఏంటంటే దరిద్రాన్ని దూరం చేస్తుంది. దీపం లక్ష్మీదేవి రూపం. అయితే చాలామంది ఏంటంటే తెలియక శివుని పటం ముందు లేకపోతే లక్ష్మీదేవి ముందు ఇలా ఒక్కొక్క పటం ఒక్కొక్క దేవుడు ఉన్న పటాల ముందల పూజలు చేస్తూ ఉంటారు, దీపాలు వెలిగిస్తూ ఉంటారు. అలా కాకుండా శివపార్వతులు కలిసి ఉన్నటువంటి పటం ముందల మీరు దీపం వెలిగించండి. అలాగే లక్ష్మీనారాయణులు కలిసి ఉన్నటువంటి పటం ముందు దీపం వెలిగించండి. అలా భార్యాభర్తలు ఇద్దరు కలిసి ఉన్నటువంటి పటం ముందు మీరు దీపారాధన చేయటం వలన మీకు ఏదైనా కోరికలు ఉంటే అవి తప్పకుండా నెరవేరుతాయి. అలా కాకుండా ఒక్కొక్కరికి విడిగా చేయటం వలన అంత బాగా మీరు చేసేటటువంటి పూజకు ఫలితం అనేది రాదు. చాలామంది అనుకుంటూ ఉంటారు, మేము అన్నీ చేస్తున్నాము కానీ మాకు ఎందుకు మేము ఏది కోరుకున్నా కూడా జరగటం లేదు అని చెప్పేసి అనుకుంటూ ఉంటారు. మీరు చేసేటటువంటి చిన్న చిన్న పొరపాట్ల వల్లే మీరు చేసిన పూజ అనేది దైవానికి చెందదు. కాబట్టి ఈ పొరపాట్లు అనేవి సరిచేసుకోండి. అలాగే రేపు సోమవారం ఎట్టి పరిస్థితుల్లో మాంసాహారం అనేది వండకూడదు, తినకూడదు. మీరు ప్రత్యేకంగా పూజలు చేసే రోజుల్లో కాస్త నియమనిష్టలతో ఉండడానికి ప్రయత్నం చెయ్యండి. అలాగే రేపు నలుపు రంగు బట్టలు ఎట్టి పరిస్థితుల్లో కూడా ధరించకూడదు. ఇలాంటి నియమాలు కూడా ఆచరించండి. మీరు ఈ దీపం అనేది ఉదయం కన్నా కూడా సాయంత్రం సంధ్యా సమయంలో వెలిగించుకునే ప్రయత్నం చెయ్యండి. అప్పుడు మీకు చేసేదానికి ఇంకా కోటి రెట్ల పుణ్యఫలితం అనేది ఉంటుంది. మీకు దగ్గరలో శివాలయం ఉంటే తప్పకుండా శివునికి అభిషేకం చేసే ప్రయత్నం చెయ్యండి. మారేడు దళం కానీ బిల్వదళం కానీ ఉంటే తీసుకొని దాని మీద దీపం వెలిగించండి. అలా వెలిగించడం వలన మీకు బాగా కలిసి రావడానికి అవకాశం అనేది ఉంటుంది. మాకు మారేడు దళం అందుబాటులో లేదు అని అనుకుంటే చక్కగా ఇంట్లో శివపార్వతుల పటం ముందు ఇలా దీపాన్ని వెలిగించండి. అంటే చక్కగా మందార పుష్పాలతో కానీ లేదా శివునికి ఇష్టమైనటువంటి గన్నేరు పువ్వులతో కానీ మీరు దీపం వెలిగించడం వలన చాలా బాగా కలిసి వస్తుంది. అలాగే దీపం వెలిగించినప్పుడు ఒక రూపాయి బిళ్ళ అలాగే 2 యాలకులు ఉంటాయి కదా, వీటిని కూడా వేసి దీపం వెలిగించాలి. దీపం 2 ప్రమిదలలో వెలిగిస్తూ ఉంటారు కదా, తమలపాకు మీద పెట్టేసి వెలిగించుకోండి. ఒక ప్రమిదలో రూపాయి బిళ్ళ వేసుకోండి, ఒక ప్రమిదలో 2 యాలకులు వేసుకోండి. అలా వేసుకోవడం వలన మీకు చక్కగా 2 వస్తువులు వేసుకున్న పుణ్యఫలితం అనేది దక్కుతుంది. అలాగే ఆ రెండింటి యొక్క శక్తి అనేది మీకు అందుతుంది. ఎందుకంటే ఒకే దీపం వెలిగించకూడదు, 2 దీపాలు వెలిగించాలి. కాబట్టి ఒక దీపంలో రూపాయి బిళ్ళ వేసుకోండి, మరొక దీపంలో 2 యాలకులు వేసుకోండి. రూపాయి ఏంటంటే చాలా శక్తివంతమైనది. ఎంత పెద్ద కోటీశ్వరుడైనా వారి యొక్క మొదటి సంపాదన రూపాయి దగ్గర నుంచి మొదలవ్వాల్సిందే. కోటి రూపాయలు ఉన్నా కోటి రూపాయల్లో ఒక్క రూపాయి తగ్గినా కూడా తగ్గినట్లే కదా. ఎందుకంటే రూపాయికి ఉన్నటువంటి విలువ అంత శక్తివంతమైనది. రూపాయి విలువ ఉన్న వాళ్ళకన్నా కూడా లేని వాళ్ళకి బాగా తెలుస్తుంది. ఎందుకంటే కష్టపడితేనే వస్తాయి. కాబట్టి ఎవరికైనా ఊరికినే ఆస్తులు వచ్చినా, ఇల్లు స్థలాలు వచ్చినా అలాంటి వాళ్ళకి రూపాయి విలువ పెద్దగా తెలియదు. కానీ కష్టపడే వాళ్లకు రూపాయి విలువ అనేది బాగా తెలుస్తుంది.
కాబట్టి దీపంలో రూపాయిని వేయటం వలన మీకు బాగా కలిసి రావడానికి అవకాశం అనేది ఉంటుంది. యాలకులు ఏంటంటే ధనాన్ని బాగా ఆకర్షిస్తాయి. ఆకుపచ్చ రంగులో ఉండే యాలకులు ఏంటంటే చాలా శక్తివంతమైనవి. మీరు 2 యాలకులు దేవుడి ముందర పెట్టుకొని వాటిని మీ పర్సులో పెట్టుకున్నా లేదా మీ బీరువాలో పెట్టుకున్నా కూడా మీకు ధనాకర్షణ అనేది బాగా ఉంటుంది. వ్యాపార స్థలంలో కూడా ఇలా పెట్టుకోవడం వలన జనాకర్షణ కూడా బాగా ఉంటుంది. కాబట్టి యాలకులు ఒక దీపంలో, మరొక దీపంలో రూపాయి బిళ్ళను వేసి చక్కగా మీరు దీపం వెలిగించండి. శివపార్వతుల పటం ముందు వెలిగించండి. అలా వెలిగించిన తర్వాత కొంతసేపటికి ఆ దీపం కొండెక్కుతుంది కదా. అలా కొండెక్కిన తర్వాత మీరు ఏం చేస్తారంటే, మరుసటి రోజు అంటే మంగళవారం రోజున మీరు ఆ రూపాయి బిళ్ళను శుభ్రంగా తుడిచేసి, అంటే నూనె ఉంటుంది కదా, దానిని శుభ్రంగా తుడిచేసి ఏదైనా గుడిలో హుండీలో కానీ లేకపోతే ఎవరికైనా దానంగా కానీ ఆ రూపాయి బిళ్ళను ఇవ్వండి. అలాగే యాలకులు ఏదైనా చెట్టు మొదట్లో కానీ లేదా పారే నీళ్ళల్లో కానీ వేసేయండి. ఇలా చేయటం వల్ల వాటికి ఉన్న పవర్ అంతా కూడా ఆ దీపాలు లాక్కుంటాయి. ఆ దీపపు యొక్క వెలుగులు మన ఇంట్లో ఉంటాయి. తద్వారా మనకు బాగా కలిసి వస్తుంది. కాబట్టి వాటిని మేము చెప్పిన విధంగా చేస్తే సరిపోతుంది. రేపు సోమవారం రోజు దీపారాధన చేసేటప్పుడు మాత్రం దీపంలో ఇవి వేయటం మాత్రం అస్సలు మర్చిపోవద్దు. ఇలా చేసి చూడండి, మీకు ఎంతో అద్భుతంగా కలిసి వస్తుంది. రేపు చివరి సోమవారం రోజు తలస్నానం చేసి దీపారాధన చేసుకోండి. ఏదైనా భోజనం కానీ టిఫిన్ కానీ చేయకుండా ముందుగానే తలస్నానం చెయ్యండి. ఏదైనా తిన్న తర్వాత తలస్నానం చేస్తే, ముఖ్యంగా భోజనం చేసినాక అస్సలు చెయ్యకూడదు. అలా చేస్తే ఏంటంటే కోటి దీపాలు ఆర్పినంత పాపం అంటారు. అల్పాహారం కానీ కాఫీ టీ కానీ తీసుకోవచ్చు, కానీ భోజనం మాత్రం చెయ్యకూడదు. ఇది గుర్తుంచుకోండి. మీకు ఇంకా శక్తి ఉంటే ఒక పూటైనా ఉపవాసం చేసేటటువంటి ప్రయత్నం చెయ్యండి. రేపు శ్రావణ చివరి సోమవారం కాబట్టి మనకు బాగా శక్తి అనేది అధికంగా ఉంటుంది. కాబట్టి సింపుల్గా మేము చెప్పిన విధంగా చెయ్యండి చాలు. మీరు నైవేద్యంగా ఒక చిన్న బెల్లం మొక్క కానీ, పాలు కానీ, లేదా పంచదార కానీ, 2 అరటి పండ్లు కానీ పెట్టండి. ఆర్భాటంగా చేయాల్సిన పని లేదు. మీ శక్తికి తగ్గట్లుగా చేసుకుంటే సరిపోతుంది. మేము పెద్దగా చెయ్యలేము అనుకుంటే ఒక చిన్న బెల్లం ముక్క పెట్టి అయినా సరే మీరు దీపం వెలిగించుకుంటే ఆ దీపపు కాంతులతో మీ జీవితం కూడా వెలగడానికి అద్భుతంగా సిద్ధిస్తుంది. అలాగే మీ ఇంట్లో శివలింగం ఉన్నా లేదా దగ్గరలో శివాలయం ఉన్నా చక్కగా అభిషేకం చేసేటటువంటి ప్రయత్నం కూడా చెయ్యండి.
అలాగే మనకి శివాలయంలో నంది ఉంటుంది కదా, ఆ నందిని తాకి ఆ నంది చెవిలో మీకు తీరని కోరిక ఏదైనా ఉంటే ఆ కోరికను చెవిలో చెప్పుకోవడం వలన ఖచ్చితంగా ఆ యొక్క కోరిక అనేది నెరవేరుతుంది. అంత శక్తివంతంగా ఉపయోగపడుతుంది. అలాగే శివునికి ప్రదక్షిణాలు చేయటం వలన కూడా మీకు బాగా కలిసి వస్తుంది. శివాలయంలో ఇలాంటి నియమాలు ఆచరించి ఒక 5 నిమిషాలు కూర్చొని ఓం నమః శివాయ అనే మంత్రాన్ని 108 సార్లు జపించండి. మీకు మనశ్శాంతి లేకుండా ఇబ్బంది పడుతున్నా కూడా అలాంటివన్నీ తొలగిపోయి ఒక నూతన ఉత్తేజంతో, ఉత్సాహంతో మీరు సంతోషంగా ఉండడానికి అవకాశం అనేది ఉంటుంది. కాబట్టి రేపు చివరి సోమవారం రోజు ఇలా చేసి మీ యొక్క ప్రతి కష్టం నుంచి, ఆర్థిక సమస్యల నుంచి, అప్పుల బాధల నుంచి కూడా బయటపడాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇలా చేయటం వలన ఈ శ్రావణ సోమవారం రోజున శివపార్వతుల యొక్క ఆశీస్సులు మీ మీద, మీ కుటుంబం మీద ఎల్లప్పుడూ కూడా ఉంటాయి. మీరు మంచిగా శుభకార్యాలు జరుపుకోవడానికి, సంతోషంగా ఉండడానికి ఈ దీపం బాగా సిద్ధిస్తుంది. ఈ video గనక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. అలాగే మా కొత్త వీడియోస్ మీకు వెంటనే చేరాలంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. ధన్యవాదములు. ఈ వీడియోని లైక్ చేసి తర్వాత వీడియోని చూడండి.